హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇంకా రెండు పట్టీలు చూపించి ఏది తీసుకుంటానో గెస్ చేయండి అన్నాను కదా, నేనైతే ఇది తీసుకున్నాను. మా మామయ్యకి అడిగాను అనమాట, రెండు చూపించి ఏది బాగుంది మామయ్య అంటే, మా మామయ్య అయితే ఇది బాగుందన్నారు. నాకు కూడా ఇది నచ్చింది, కొంచెం కాలుకు పెడితే కనిపించేలాగా ఉంది. ఇంకోటి కూడా బాగానే ఉంది కానీ అది అయితే మరీ కొంచెం సన్నగా ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇది అయితే తీసుకున్నాను. ఇవి 5 తులాల కంటే కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా నేను పాతవి పట్టీలు ఇచ్చేసాను కదా, అవి అయితే ఒక 3000 రూపీస్ వచ్చాయి. ఇంకా 1500 రూపీస్ ఏమో మళ్ళీ ఎక్స్ట్రా పడిందనమాట. ఈవినింగ్ టైంలో అయితే టీ పెట్టేశాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే నిన్న పూజ చేశాను కదా, ఇంకా పూజ చేసిన వెంటనే అన్నం తినేసి మా ఇద్దరు అమ్మాయిలకు కనిపించకుండా అలా షాప్కి వెళ్ళేసి వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత అలా పట్టీలు పెట్టుకున్నాను. ఇంకా మా అత్తమ్మకైతే టీ పెట్టి ఇచ్చేస్తున్నాను. ముందైతే నేను వేశాను కదా, ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ ఇంటి ముందు వేస్తున్నారనమాట. నేను గడప ముందు వేశాను, ఇంకా మా అత్తమ్మ అయితే ఇలా ఇంటి ముందు వేస్తున్నారనమాట. ఇది అయితే చాలా పెద్దగా ఉంటుంది, అందుకే ఇద్దరం వేసాము. ఎక్కువ శాతం అయితే మా అత్తమ్మ వేశారు, ఇంకా కొంచెం అయితే నేను వేసేసాను అనమాట. మేము సామాన్లు తీసుకొచ్చాం కదా మా మామయ్య నేను, ఇంకా అవన్నీ కూడా సదిరేస్తున్నాం అనమాట. ఒక 2 డేస్ కావాల్సినవేమో ఒక బేషన్లో వేసేసాము. 2 డేస్కి కావాల్సినవని ఒక బేషన్లో వేసాం, కానీ వేసిన వాటిలో సగం కూడా సామాన్లు ఏం అయిపోలేదు, ఒక పప్పు మాత్రమే అయిపోయింది. మిగిలిన సామాన్లు అయితే అన్నీ అలానే ఉండిపోయాయి అనమాట. ఇంకా వచ్చిన ఆవిడైతే వంటకు పెట్టుకున్నామని చెప్పాం కదా, ఆవిడైతే ఏం కరెక్ట్గా ఉండలేదన్నమాట. ఇంకా అందుకే అవన్నీ కూడా అలానే ఉండిపోయాయి అన్నమాట. మనం చెప్పడం కూడా కరెక్ట్గా చెప్పాలి వాళ్ళకి, ఏమేం కర్రీలు చేయాలి, మార్నింగ్ ఏం చేయాలి, ఈవినింగ్ ఏం చేయాలి అని. మేమేమో పండగ పనిలో పడిపోయి ఇంకా ఇది వండు అది వండు అని ఏం చెప్పలేదు. ఇంకా మేము పప్పు ఒకటి వండేసి ఇంకా వంకాయ కర్రీ ఒకటి చేసేసారనమాట. ఇంకా 2 రోజులైతే అందరి చుట్టాలకి అది తిని తిని బోర్ వచ్చి ఉంటుంది నిజంగా. అదైనా టేస్టీగా ఉందా అంటే ఇంకా అస్సలు బాగాలేదనమాట. ఓన్లీ అన్ని వెజిటేబుల్స్ వేసేసి పప్పు వేసేసి కుక్కర్లో వేసేసారనమాట, అందుకే టేస్టీగా లేదు. ఇంకా మా అత్తమ్మ అయితే ఒక 2-3 రకాల పచ్చళ్ళు పెట్టారు, ఒకటి నిమ్మకాయ, ఒకటి దోసకాయ. ఇవి అయితే మేము ఎగ్జిబిషన్లో తీసుకున్నవి. ఒకసారి చెప్పాను కదా మా ఆయన తీసుకెళ్లారు మా అత్తమ్మ వాళ్ళని అని. ఇంకా అప్పుడు మా ఆయన ఒకేసారి 4 కేజెసా 5 కేజెస్ ఎంతో తీసుకున్నారంట. తీసుకొని ఇంకా కొన్ని ఏమో మా అత్తమ్మకి ఇచ్చారనమాట. ఇంకా 2-3 ఏమో మేము తీసుకున్నాము. ఇది ఒక గిన్నె. ఇంకా ఈ బౌల్స్ అయితే 3 ఉన్నాయన్నమాట. ఈ రెండు మా ఇంట్లో కూడా ఉన్నాయి, అంటే ఇక్కడ మేము కూడా తీసుకున్నాం అనమాట ఈ రెండు అయితే. ఇంకా ఇది ఒక ప్లేన్ది, ఈ ప్లేన్ అయితే 2 ఉన్నాయన్నమాట. ఇది ఒకటి కదా, ఇంకోటి కూడా ఉంది ప్లేన్ది. వీటితో పాటుగా ఇలా పచ్చళ్ళు పెట్టడానికి అని చెప్పేసి మా అత్తమ్మ ఇవి తీసుకున్నారు. ఒక 5 ఉన్నట్టున్నాయి, 5 తీసుకున్నారనమాట.
ఇక్కడ పచ్చడి పెట్టింది చూసారా, ఇలాంటివి అయితే 5 ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో. ఇంకా వీటితో పాటుగా ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా. సో అవి అనమాట ఎగ్జిబిషన్లో తీసుకున్నవి అయితే. ఇంకా ఇది అయితే నెక్స్ట్ డే మార్నింగ్ మా ఇంటికి ఒక పెద్ద ఆవిడ వస్తారని చెప్పాను కదా, ఆవిడే అనమాట. ఇక్కడ ఒక ఆంటీ ఉన్నారు కదా, మా ఇంటి పక్కన ఆంటీ అనమాట. వీళ్ళందరూ అన్నం తింటున్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 11 సంథింగ్ అలా అవుతుంది, 11 అవుతుంది. ఈరోజు అయితే దేవుళ్ళని తీసుకురావడానికి వెళ్తున్నారనమాట. ఇంకా చాలా టైం పడుతుందంట, అందుకే మార్నింగ్ లేచి మొత్తం ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ ఉంటాయి కదా, వాకిలు ఊడ్చడం అవన్నీ మళ్ళీ మార్నింగే చేసేసాను అనమాట. చేసేసి వంట కూడా వండేసాను, చారు చేసి పప్పు చేసాను అనమాట. ఇంకా వాళ్ళైతే తినేసి మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళందరూ కూడా ఒక ఆటో తీసుకొని వెళ్తున్నారు. వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ అవన్నీ తీసుకురావడానికి, ఇంకా దేవుళ్ళని కూడా తీసుకొస్తారనమాట.
పోతురు చెప్పనా? జేజ తెస్తాను పోతురు వాళ్ళ.
మనకైతే ఇప్పుడు ఇంట్లో బోల్డ్ పని ఉంది. మా అమ్మాయి అంటుంది మనం కూడా వెళ్దామమ్మా ఆటోలో అంటుంది, కానీ మనకి పని ఉందమ్మా అని చెప్పానన్నమాట.
పోదామా? మనకు మస్తు పనులున్నాయి నాన్న. ఇగో ఇవన్నీ తోమేసేయాలి గిన్నెలు.
ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. చూడడానికి 4-5 ఉన్నాయి కానీ ఇంకా ఉన్నాయన్నమాట స్టీల్ ఇంట్లో, అవన్నీ కూడా క్లీన్ చేసేయాలి. అవి క్లీన్ చేయక దాదాపుగా 2 years 3 years అయినట్టుంది. చాలా తోమినా కానీ అసలు నీట్గా అవ్వట్లేదు అనమాట. తోమి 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 చేతిలో నొప్పి వచ్చినాయి కానీ అవి మాత్రం క్లీన్గా అవ్వట్లేదు. తోమి తోమి క్లీన్గా చేసేసి పక్కకు పెట్టాను. ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చే వరకల్లా మళ్ళీ మసిబొగ్గుల్లాగా అయిపోయాయి. ఇంకా మా అత్తమ్మ ఏం చేశారంటే మళ్ళీ చింతపండు అదంతా వేసేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ మా అత్తమ్మ తోమారు, గంట సేపు నేను తోమినా అనమాట. ఇంకా ఇవి అయితే తీసుకున్నాం అనమాట. మా ఇంటి ముందుకు ఒక ఆవిడ వస్తుంది అప్పుడప్పుడు, ఇంకా ఆవిడ దగ్గర తీసుకున్నాము. ఫస్ట్ చూపించింది అయితే ఒక రింగ్ మా అత్తమ్మకు, ఇంకా ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ మా అత్తమ్మకే ఇవి కూడా. ఫస్ట్ చూపించాను కదా రింగు, అలాంటి రింగ్స్ అయితే మా అత్తమ్మ చాలా పెడతారు, అంటే పెట్టుకుంటారనమాట ఎక్కువగా. నాకైతే రింగులు అవంతా ఏం పడవు, ఒక గోల్డ్ రింగ్ ఉంది అది ఒక్కటే పెడతాను, కానీ ఇంకా అది కూడా ఒక 5 డేస్ పెడితే 5 డేస్ తీసి పక్కకు పెట్టేస్తానమాట, పడదు. ఈ చిన్నది నల్ల పూసలు అయితే తీసుకున్నాను అనమాట. నాకు ఈ చిన్న నల్ల పూసలు, పెద్ద నల్ల పూసలు ఉంటాయి చూసారా, అవి అంటే చాలా ఇష్టం. ఈ నల్ల పూసలు ఒక్కటి గోల్డ్ ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ మా సార్ని అడిగితే ఆన్సర్ ఏమొస్తుందో నాకు తెలుసు అనమాట, అందుకే నేను అడగను. ఇవి మా అమ్మాయి కోసం తీసుకున్న బ్యాంగిల్స్ అనమాట. ఈ బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి. నెక్స్ట్ డే మా అమ్మాయిని ఇక్కడ సిటీకి వచ్చిన తర్వాత ఈ బ్యాంగిల్స్ వేసి స్కూల్కి పంపిస్తే వాళ్ళ టీచర్ వెంటనే కాల్ చేశారనమాట, మేడం పాపకి వేసిన బ్యాంగిల్స్ గోల్డా, గోల్డ్ అలో చేయము అని. <laughs> అలా చూడడానికి గోల్డ్ లాగా భలే ఉన్నాయి. ఇవేమో మా చిన్నమ్మాయివి, సైజు చూసారా ఎంత చిన్నగా ఉందో, భలే క్యూట్గా ఉన్నాయి.
ఇది కెమెరాలో సరిగ్గా క్యాప్చర్ అవ్వట్లేదు కానీ బాగున్నాయి అనమాట, గోల్డ్ లాగా ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి నా బ్యాంగిల్స్ అనమాట. ఈ బ్యాంగిల్స్కి అయితే కొంచెం రేట్ ఎక్కువగానే పెట్టారు మా అత్తమ్మ. ఇంకా నేనైతే ఏం అడగలేదనమాట, మా అత్తమ్మనే అడిగారు. ఏదైనా కానీ ఈచ్ వన్ 50 రూపీస్ అనమాట. ఇవైతే ఒక్కొక్క సెట్కి 200 రూపీస్ లాగా పడ్డాయి. ఇంకా ఇవి వచ్చేసి మా ఆడపడుచు బ్యాంగిల్స్. ఇవి కూడా బాగున్నాయి, స్టోన్స్ ఎక్కువ లేకుండా గోల్డ్ లాగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవి అయితే నావి. ఈ స్టోన్స్ అయితే వేసుకున్న ఒక 2 రోజులకే స్టోన్స్ అన్నీ పింక్ కలర్లో ఉన్నాయి కదా, అవన్నీ ఊడిపోయాయి. నాకు సింగిల్గా ఒక గోల్డ్ బ్యాంగిల్, ఇంకో చేతికి వాచ్, సింపుల్గా బ్లాక్ ఇదేమంటారు నల్ల పూసలు ఉంటుంది చూసారా, ఇంకా అది అలా అంటే చాలా ఇష్టం. కానీ అవన్నీ మనం కొనుక్కోవాలంటే కొంచెం కష్టంలేండి, కానీ అలా ఇష్టం అనమాట. ఏవి ఉన్నా లేకున్నా నల్ల పూసలు ఒక్కటి ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ లాంగ్ది కూడా ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి 200 రూపీస్ అనుకుంటా. ఇది కలర్ ఉంటుందో పోతుందో, ఫస్ట్ టైం అనమాట మనమైతే తీసుకోవడం ఇవి. నాకు ఇలాంటివన్నీ ఆర్టిఫిషియల్వి పెద్దగా ఇష్టం ఏమి ఉండదు, కానీ ఇంకా ఇప్పుడు గోల్డ్ ఏం లేదు, అదంతా కూడా బ్యాంకులోనే ఉందని చెప్పేసి ఇంకా ఇవి అయితే తీసుకున్నాను అనమాట. ఈ రింగ్ అయితే చూస్తున్నాను ఎలా ఉందా అని, బాగానే ఉంది. కాకపోతే మా అత్తమ్మ 2-3 డేస్ పెట్టుకున్నారా, కలర్ అంతా పోయింది అది. ఏదైనా కొత్తది ఉంటే అది ఇలా వేసుకొని చూసేదాకా అస్సలు ఊరుకోనమాట. అది డ్రెస్ అయినా ఏదైనా కానీ కొత్తది ఉంటే ఒకటికి 2 సార్లు వేసుకొని చూస్తూ ఉంటాను. ఇంకా
ఒక్కటి కూడా పట్టుకుని నాకేం వస్తుందో చూడు గుండె పిల్ల.
నేనంట అన్నీ నేనే వేసుకొని కొనుక్కొని వేసుకుంటున్నానంట, మా అమ్మాయికి ఏం తీసుకోవట్లేదంట. ఇంకా తను అలా అంటుందన్నమాట. వాళ్ళకి గోల్డ్ చైన్ అవన్నీ ఉన్నాయి కానీ ఇంకా ఏమి కూడా మేము బ్యాంకులో నుండి తీసుకురాలేదనమాట.
అమ్మ నాకు
ఊరికి తీసుకురావడం మళ్ళీ పెట్టడం ఎందుకని చెప్పేసి ఏది తీసుకురాలేదు. ఇంకా మొత్తానికైతే మనం తీసుకున్నవి ఇవి అనమాట. బాగున్నాయి అన్నీ కూడా, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టేశారనమాట మా అత్తమ్మ అయితే. ఇంకా మార్నింగ్ అయితే మా అత్తమ్మ వాళ్ళు ఆటోలో వెళ్ళారు కదా, ఇంకా ఈవినింగ్ వచ్చారు. ఈ వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు, ఒక 2 డేస్కి సరిపడా వెజిటేబుల్స్. దేవుళ్ళని తీసుకొచ్చాం కానీ ఇంట్లో పెట్టలేదనమాట. మాకు దగ్గరలో ఒక దేవత గుడి ఉంటుంది, ఇంకా ఆ గుడి మొత్తం క్లీన్ చేసేసి ఆ గుడిలోనే పెట్టేసామన్నమాట. ఇంట్లోకి తీసుకురాలేదు, ఇంకా రేపు తీసుకొస్తాం అలా. ఇంకా ఈ మొగ్గం ఏంటంటే ఇది మొగ్గం పెట్టింది అయితే పండగ మొత్తం అయిపోయిన తర్వాత ఫిట్ చేసాము. ఇంక ఇది ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే నేను మొన్న ఒకసారి చూపించాను కదా నాది, ఇంకా మా మామయ్య నేసారు అని, ఇంకా ఇలా మొగ్గం పైన ఉన్నప్పుడు ఇలా ఉంటుంది అని చెప్పేసి జస్ట్ ఇలా ఊరికే తీసానమాట.
ఇంకొక వ్లాగ్ ఉంది, విలేజ్ వ్లాగు, పండగ వ్లాగు. ఇంకా అదొక్కటి అయిపోయిన తర్వాత రెగ్యులర్గా మంచి మంచి డైట్ వీడియోస్, అలాగే ఇంటికి వచ్చిన తర్వాత క్లీనింగ్ వ్లాగ్స్ అదైతే ఉంది. సో ఇది అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.